గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి మొంతా తుఫాను ప్రభావం వల్ల చేతికొచ్చిన పంటలు చేలోనే కులిపోయేటువంటి పరిస్థితికి దాపురించింది రైతులు పెట్టిన పెట్టుబడులు కూడా నేలపాలైనటువంటి ఘటనలు హృదయ విదారకమైనటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రతినిధి బృందం ఈరోజు ప్రొద్దుటూరు అదేవిధంగా చాపాడు మండలాలలో దెబ్బతిన్న పంటలను పరిశీలన చేయడానికి ఇవాళ రావడం జరిగింది ప్రధానంగా ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తే రైతులు ఇంకా పంట చేతికి వచ్చేటటువంటి దశలో ఉండగా ఈ ఉంతా తుఫాను ప్రభావం వల్ల పంటలు పూర్తిగా పడిపోయినాయి నేల పాలైనాయి వాటిని కోసుకోవాలంటే ఇవాళ హార్వెస్టర్లకు సంబంధించినటువంటి వాటిని గంటకు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు అడిగేటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది కానీ ఇప్పటికీ కూడా ప్రాథమిక అంచనా ప్రకారము అధికారులు చెబుతున్నటువంటిది ఏమంటే జిల్లా వ్యాప్తంగా దాదాపు పదమూడు వేల ఎకరాలలో వ్యవసాయ పంటలైనటువంటి వరి మినుము లాంటి పంటలు దెబ్బతిన్నాయని ఉద్యాన పంటలు అయితే ఎక్కువ భాగము ఉల్లి రైతులు దెబ్బతిన్నారని చెప్పి ప్రాథమిక అంచనా చెబుతూ ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలోకి వచ్చేటప్పటికీ ఇటు వ్యవసాయ అధికారులు కానీ అటు రెవెన్యూ అధికారులు కానీ వచ్చి పరిశీలన చేసి ఎన్యుమినేషన్ చేసి నివేదికను అధికారులకు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయేటువంటి కార్యక్రమంలో లేరు కొంతమంది అధికారులు చెప్తున్నారు రైతులే పోయి మీరు అడగాలి కదా మీరు పోయి ఇక్కడ పరిశీలన చేయించుకోవాలి కదా అనేటువంటి ఉచిత సలహాలు ఇచ్చేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది ఇంకా కొంతమంది అధికారులు చెప్పేటటువంటి అంశం ఏమంటే దెబ్బతిన్న పంటలకు సంబంధించి ముప్పై శాతం దెబ్బతింటేనే రాయమని వాటిని పరిహార నష్టం కింద పరిగణించాలి లేకపోతే ముప్పై శాతం లోపల దెబ్బ తినకపోతే వాటి నష్టం కింద కూడా ఎనుమరేషన్ తీసుకోవడానికి లేదనేటువంటి ప్రభుత్వమే ఒక గైడై గైడ్ లైన్స్ ఏదైతే ఉందో అది రైతుల గొంతుపైన కత్తి లాంటిది అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్పదలుచుకుంది ఇదివరకే కరువు కానీ తుఫాను కానీ ఈ మాన్యువలే ఒక చెత్త మానువలు ఈ మాన్యువల్ వల్ల రైతులు నష్టపోతున్నారు తప్ప ఎక్కడే కానీ బాగుపడేటువంటి పరిస్థితి ఇవాళ లేదు ఎప్పుడో తాతల కాలం నాటి నిర్ణయించినటువంటి వరికి ఇవాళ ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలంటే కేవలం ఎకరాకు పదహారు వేలు ఇస్తామని చెప్పి చెబుతుంది కానీ ఆచరణ లేక వచ్చేటప్పటికీ ఒక ఎకరా సాగు చేయాలంటే ఎంత అవుతుంది విత్తనాలు ఎరువులు పురుగు మందులు సాగు చేయడానికి కావలసినటువంటి కూలీ ఖర్చులు ఇవన్నీ వెరచి దాదాపు ఎకరాకు ముప్పై వేలు అవుతుంది ఇంకా రైతులు ఎవరైనా కౌలుకు తీసుకుంటే ఎకరాకు పదమూడు మూటలు యజమానికి చెల్లించాలా వెరసి దాదాపు నలభై నలభై ఐదు వేల రూపాయలు ఇవాళ పెట్టుబడి అయితే వచ్చేటటువంటి ఈ నష్టము ఏ కొరకు సరిపోతుంది అనేటువంటి దాంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇమ్మీడియట్గా ప్రభుత్వం చేయాల్సినటువంటిది ఎక్కడైతే పంటలు దెబ్బతిన్నాయో వాటిని ఎనుమరేషన్ చేయాలి పూర్తి వివరాలు సేకరించాలి ఇది వరకు ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటిది ప్రభుత్వమే ఇన్సూరెన్స్ ప్రీమియం అమౌంట్ చెల్లించేది కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం చెల్లించేటువంటి పాత్ర నుంచి పూర్తిగా తప్పుకునింది రైతు చెల్లించాలంటే రైతులు పోయి వ్యవసాయ అధికారుల దగ్గర ధృవీకరణ పత్రం తెచ్చుకోవాలి బ్యాంకు లేకపోతే మాకు సంబంధం లేదని చెప్పి ఇంకోవైపు చెబుతున్నటువంటి నేపథ్యంలో దాదాపు నూటికి ఇరవై నుంచి ముప్పై శాతం మంది రైతులు ఇన్సూరెన్స్ కూడా ప్రీమియం కట్టుకునేటువంటి పరిస్థితి లేదు పైగా ఏం చెప్తున్నారు సి సి సెక్షన్ అంటారు మామూలుగా ఏది క్రాప్ కటింగ్ అనేటువంటి నమూనాగా తీసుకొని అది రైతుల పాలన శాపం తప్ప ఇంకొకటి కానే కాదు కాబట్టి ఇక్కడైతే ఈ మొంత తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అన్కండిషనల్గా వీళ్ళందరినీ కూడా ఎనిమిరేట్ చేయాలా పంటల బీమా పెట్టుబడి రాయితీ పరిహారాన్ని తక్షణం రైతుల ఖాతాల్లో జమ చేయాల్సినటువంటి అవసరం బాధ్యత ఉంది అదేవిధంగా గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలు సెంటర్లుగా చేసుకొని హార్వెస్టర్లను ఎక్కడ ఇక్కడ డంప్ చేశారు హైర్ సెంటర్లుగా మార్చినామని చెప్పి చెప్పారు మరి అవన్నీ ఎక్కడైపోయినాయి వాటిని ఇప్పుడు పనిలో పెట్టాలి రైతులకు అందుబాటులోకి తేవాలి ఉచితంగా ఎక్కడైతే నేలబడినాయో నేల నేలమట్టమయ్యాయో ఉచితంగా హార్వెస్ట్ చేసి కొద్దో గొప్పో రైతులకు ఉపశమనం కలగజేసేటువంటి బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రైతు సంఘం పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం పట్టించుకునేటువంటి పక్షంలో ఆందోళన శరణ్యమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధి బృందాలు ఈరోజు చాపాడు మండలం అదేవిధంగా పొద్దుటూరు రూరల్ మండలం నేల పాలైన వరి పొలాలను పరిశీలించడం జరిగింది ఈ పొలాలను చూస్తూ ఉంటే చాలా బాధ వేస్తూ ఉంది రైతులు చాలా బాధపడుతూ ఉన్నారు చేతికొచ్చిన పంట రెండు మూడు రోజులలో కోసుకునే దశలో ఈ మొంతా తుఫాను వల్ల నేలపాలయ్యిందని ఎకరాకు నలభై వేల రూపాయలు పెట్టి సాగు చేశామని ఇప్పుడు ఈ పంట నేల పాలు కావడం వల్ల మా బ్రతుకులు ఏం కావాలని సాగే శరీరంలో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు ఆ మాటలు వింటూ ఉంటే చాలా బాధ వేస్తూ ఉంది ఈ చాపాడు మండలంలో అయితేనేమి పొద్దుటూరు రూరల్ మండలంలోని నేలపాడైన వరి రైతులను వ్యవసాయ అధికారులు రెవెన్యూ అధికారులు వెంటనే పరిశీలనలు చేసి వారికి నష్టపరిహారం అనే విధంగా చర్యలు చేపట్టాలి అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా వ్యవసాయ అధికారుల నివేదికల ప్రకారం రెవెన్యూ అధికారుల నామత్రమే చెప్తున్నప్పటికీ వేలాది ఎకరాలలో అన్ని రకాల పంటలు ఉద్యానవనం పంటల నుండి అన్ని రకాల పంటలు దెబ్బతినడం జరిగింది ప్రతి ఎకరాలోని పంటను జిల్లా అధికార యంత్రాంగం తగ్గు స్థాయి అధికార యంత్రాంగాన్ని పురమాయించి ఇన్యూబ్రేషన్ చేసి రైతులను ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలి లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అదేవిధంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనను రైతుల పక్షాన తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం నాలుగు ఎకరాకు నాలుగు వేలు ఇప్పుడు అని వచ్చేసి మిషన్ వాడు మూడు గంటలకు వస్తాడు ఎకరాడిపోయింది కాబట్టి ఆ మిషన్ వాడికి సరిపోతుంది ఆ గుత్త ఆ ఖర్చులు అన్ని నెత్తికొచ్చేటే పదమూడు వేలు పదమూడు మూటేలు గుత్త కట్టాలా నలభై వేలు ఎకరా ఖర్చు వస్తుంది పద్దెనిమిది వే పద్దెనిమిది ఎకరాలు వేసిన తీసుకునే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధి బృందం ప్రొద్దుటూరు మండలం అలాగే చాపాడు మండలం గ్రామాల్లో దెబ్బతిన్న వరి పంటను పరిశీలించడం జరిగింది మరి ఈ వరి పంటకు సంబంధించి పూర్తిగా ఈ రేపు పూర్తిగా హార్వెస్టింగ్ చేసుకోండే నేపథ్యంలో నేలమట్టమైపోయి మోసలు రావడం జరుగుతుంది దీన్ని వ్యవసాయ అధికారులు అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు తక్షణం పరిశీలన చేసి ఏ వ్యక్తికి ఎంత నష్టం జరిగింది ఆ వ్యక్తికి సంబంధించిన ఎన్ని ఎకరాల పొలం నష్టం జరిగింది ఆ వ్యక్తికి సంబంధించిన కౌలు రైత వాస్తవ రైత అని చెప్పేసి కూడా ఈ లెక్కలు తీసి ఎందుకంటే కౌలు రైతుకు నష్టం వచ్చే పరిస్థితి కల్పించడం ప్రభుత్వం ఏ ఏ రైతు నష్టపోయినా వాస్తవ రైతుకు భూమి కల్లా రైతుకు మాత్రమే నష్టపరిహారం అందుతుంది అట్లా కాకుండా కవులు చేసిన రైతుకు కవులు ఖచ్చితంగా అందించే మార్గం ఈ నష్టపరిహారం అందించే మార్గం చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కడప జిల్లా సమితి పక్షాన మేము డిమాండ్ చేసాం జరుగుతుంది అలాగే మిగిలిన పంటలు జిల్లా వ్యాప్తంగా మినుము కానీ ఉల్లి పంట కానీ ఇలాంటి పంటలన్నీ కూడా వేరుశనగ పంట ఇవన్నీ పంటలు పోయిన పరిస్థితుల్లో అంతలక్కల కూడా ఈ వ్యవసాయ శాఖ అధికారులు పూర్తిగా లెక్కాచారాలు వేసి ప్రభుత్వానికి నివేదికలు పంపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను మైతే సార్ ఎకరా వేలు అయింది ఆరు ఎకరాల మిషన్ వాళ్ళు ఎకరాలు భూమికుంటారు అలా పంపమంటే ఎకరాకు నలభై వేలు ఖర్చు ఎకరాకు నలభై వేలు అయింది గవర్నమెంటే అరవై ఎకరాలు వేసినా మీరే గవర్నమెంట్